సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రేపే రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ నిధులు. కేంద్రం రైతుల ఖాతాల్లో పిఎం కిసాన్ డబ్బులు బుధవారం జమ చేయనుంది. ప్రధాని నరేంద్ర మోదీ మంగళ బుధవారంలో కేరళ, తమిళనాడు, మహారాష్ట్రలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా ఇరవై ఒక్క వేల కోట్ల కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నారు. మహారాష్ట్రలోని యావత్మల్లో జరిగినటువంటి కార్యక్రమంలో కిసాన్ సమ్మాన్ నిధి సహాయాన్ని విడుదల చేస్తున్నారు. ఈ పథకం కింద రైతులకు మూడు లక్షల కోట్ల పైగా కేంద్ర సహాయాన్ని అందించింది. దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్ల విలువైనటువంటి నమో షేత్కారి మహాసమ్మాన్ నిధి రెండో మూడో విడత నిధులను కూడా సైతం ప్రధాని పంపిణీ చేయనున్నారు. అయితే రైతులకు కేంద్ర ప్రభుత్వం కిసాన్ సమ్మాన్ నిధిలో భాగంగా ఏడాదికి ఆరు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తున్న విషయం తెలిసిందే. నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున ఈ సాయం విడుదల చేస్తుంది. చివరిసారిగా గత ఏడాది నవంబర్ పదిహేనున ప్రధాని ఎనిమిది వేల కోట్ల పైగా రైతులకు పద్దెనిమిది వేల కోట్లు జమ చేశారు. మహారాష్ట్ర పర్యటనలో ప్రధాని నరేంద్ర మోడీ మహారాష్ట్రలో కోటి ఆయుష్మాన్ కార్డుల పంపిణీ కూడా ప్రారంభించనున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.